నిర్గుణమే నీ గుణము కాదా, నిర్గుణమే నీ గుణము కాదా ఓ శివ, ఎందుకయ్యా ఈత తంగమంతా? నిర్గుణమే నీ గుణము కాదా ఓ శివ, ఎందుకయ్యా ఈత తంగమంతా? అంతయు నీవై ఉండగా ఓ శివ, ఎందుకయ్యా తోలు బొమ్మలాట? అంతయు నీవై ఉండగా ఓ శివ, ఎందుకయ్యా తోలు బొమ్మలాట? నింగి నిప్పు నీరు నేల గాలి నీవు, ఎందుకయ్యా నీకు అభిషేకము? నింగి నిప్పు నీరు నేల గాలి నీవు, ఎందుకయ్యా నీకు అభిషేకము? జీవులన్ పుట్టించి పోషించు నాదుడవు, ఎందుకయ్యా నీకు నైవేద్యము? జీవులన్ పుట్టించి పోషించు నాదుడవు, ఎందుకయ్యా నీకు నైవేద్యము? నేను నీ వాడనని నిన్ను నాలోగని కనువిప్పు కలిగించుటకు నేమో. నేను నీ వాడనని నిన్ను నాలోగని కనువిప్పు కలిగించుటకు నేమో. మర్మముల్ తెలుపుటకు మొదములందించుటకు త్రిగుణముల్ దాటించుటకునేమో. మర్మముల్ తెలుపుటకు ముదములందించుటకు త్రిగుణముల్ దాటించుటకునేమో. నిర్గుణమే నీ గుణము కాదా ఓ శివ, ఎందుకయ్యా ఈత తంగమంతా? అంతయు నీవై ఉండగా ఓ శివ, ఎందుకయ్యా తోలు బొమ్మలాట? నిర్గుణమే నీ గుణము కాదా? కాంచీపురంబున కైలాసనాథుడా, శ్రీరంగమందున జంబునాథ. కాంచీపురంబున కైలాసనాథుడా, శ్రీరంగమందున జంబునాథ. అరుణాచలేశ్వర అగ్నిస్వరూప, కాళహస్తీశ్వర వాయులింగ. కరుణాచలేశ్వర అగ్నిస్వరూప, కాళహస్తీశ్వర వాయులింగ. చిదంబరేశ్వర ఆనంద నటరాజ, చిదంబరేశ్వర ఆనంద నటరాజ, పంచభూతేశుడవు నీవే గదా. చిదంబరేశ్వర ఆనంద నటరాజ, పంచభూతేశుడవు నీవే గదా. స్థూలము నీవై సూక్ష్మము నీవై కారణము నీవై ఉన్నావుగా. స్థూలము నీవై సూక్ష్మము నీవై కారణము నీవై ఉన్నావుగా. ఆపదల్ తొలగించి అరివర్గముల్ దెంచి సచ్చిదానందము అందియవా. ఆపదల్ తొలగి.